Hi shalom, this is Srikanth Nakirekanti from Jerusalem. Social మీడియాలో ఆల్ ఐస్ ఆన్ రాఫా అనే హ్యాష్ ట్యాగ్ ట్రెండ్ అవుతున్నది. ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక పెద్ద వార్ జరుగుతున్నది, ఇజ్రాయెల్కి సపోర్ట్ చేసే వారికి, అదేవిధంగా పాలస్తీనాకు సపోర్ట్ చేసే వారి మధ్యన. అయితే ఈ యొక్క హ్యాష్ ట్యాగ్ని, ఈ క్యాంపెయిన్ని ఎవరు చేస్తున్నారంటే ఇరాన్ స్టార్ట్ చేస్తున్నది. ఇరాన్ కొన్ని మిలియన్స్ ఆఫ్ డాలర్స్ని పోసి ఎలాగైతే తీవ్రవాదులకు సపోర్ట్ చేస్తున్నదో అలాగనే ఇప్పుడు ఈ యొక్క క్యాంపెయిన్ని కూడా ఇరాన్ ఇజ్రాయెల్కి అగెన్స్ట్గా రన్ చేస్తున్నది. విత్ ఇన్ ఒక 24 గంటల్లో దీన్ని ఒక 3 కోట్ల మంది దాకా దీన్ని షేర్ చేసినారు, రీట్వీట్స్ చేసినారు, ట్వీట్స్ చేసినారు అనమాట. ఇన్స్టాలో కూడా ఒక 4 కోట్ల మంది దీన్ని షేర్ చేసినారు అనమాట. అయితే ఇది పెద్ద ఎత్తున వైరల్ అవుతున్నది. ఇండియాలో కూడా బాలీవుడ్ స్టార్స్, అదేవిధంగా క్రికెటర్స్, రోహిత్ శర్మ వైఫ్ కూడా పోస్ట్ చేసినది, అదేవిధంగా డిలీట్ చేసినారు. అదేవిధంగా మరికొంతమంది బాలీవుడ్ స్టార్స్ కూడా దీన్ని పోస్ట్ చేసి డిలీట్ చేస్తున్నారు. ఎందుకంటే దీని వెనుక ఉన్నటువంటి పాలిటిక్స్ వారికి అర్థం కాకుండా ఏదో ట్రెండ్ అవుతున్నది, వైరల్ అవుతున్నది కాబట్టి బాగున్నది అని, పిక్చర్ బాగున్నదని పోస్ట్ చేసే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఎందుకంటే ఇది ఒక ఏఐ జనరేటెడ్ పిక్చర్ని ట్రెండ్ చేస్తున్నారు. అయితే ఇదేంటంటే బేసికల్గా రాఫాలో ఉన్నటువంటి హౌసెస్ అన్నిటిని చూపిస్తూ ఆల్ ఐస్ ఆన్ రాఫా, అందరి కళ్ళు, ప్రపంచంలో ఉన్నటువంటి అందరి కళ్ళు ఇప్పుడు రాఫా మీదనే ఉన్నాయి అని ఒక సింపతిని గెయిన్ చేయడానికి ఇరాన్ ఇజ్రాయెల్ పైన ప్రెషర్ తీసుకురావడానికి ఈ గేమ్ ఆడుతుంది అనమాట. ఎందుకంటే ఇజ్రాయెల్ రాఫాలోనికి ఎంటర్ అయింది. ఎందుకంటే రాఫాలోనే మెయిన్ టెర్రరిస్టులు అందరూ అక్కడనే ఉన్నారు. బేసిక్గా ఆ టన్నెల్స్లోనే ఉన్నారు. ఇన్ని రోజులు, ఇన్ని నెలలు అటు అమెరికా కూడా వెళ్ళనివ్వలేదు, లేకపోతే ఈజిప్ట్ కానీ ఈ రాఫాను మాత్రం ముట్టుకోవద్దు అంటారు. ఎందుకంటే రాఫాలో నుంచే గాజా ప్రాంతంలోనికి అన్ని వెపన్స్ కానీ, గన్స్ కానీ, రాకెట్స్ కానీ ఇవన్నీ వస్తున్నాయి. అలాంటిది ఆ ప్రాంతంలోనికి వెళ్ళొద్దు అని ఇన్ని నెలలు ఆపినారు. కానీ ఏ ఒక్కరు కూడా అక్కడ ఉన్నటువంటి బందీలందరినీ ఇచ్చేయండి, మీ దారిన మీరు పోండి అని ఇజ్రాయెల్ వదిలేస్తుంది కదా. కానీ బందీలను ఎవరిని ఇవ్వమని ఎవ్వడు చెప్పడు. ఇటు యుఎన్ మాట్లాడదు, ఇంటర్నేషనల్ కోర్టు మాట్లాడదు, లేకపోతే ఎవరు, అమెరికా చెప్తున్నది కానీ అంత స్ట్రాంగ్గా కాదు, వాళ్ళ మాట వింటలేరు. అయితే ఇజ్రాయెల్ లోపలికి ఎంటర్ అయింది. లోపలికి ఎంటర్ కాగానే ఇప్పుడు ఇజ్రాయెల్ పైన సడన్గా ఒక ప్రెషర్ రావాలి, అది ప్రజల్లో నుంచి రావాలి. కాబట్టి ఒక క్యాంపెయిన్ని, హ్యాష్ ట్యాగ్ని స్టార్ట్ చేసినారు, ఆల్ ఐస్ ఆన్ రాఫా అని. ఇజ్రాయెల్ కూడా స్టార్ట్ చేసింది, వేర్ వర్ your eyes అని వాళ్ళు కూడా స్టార్ట్ చేసినారు ఒక క్యాంపెయిన్. మీ కళ్ళు ఎక్కడ పోయినాయి, అక్టోబర్ 7th రోజున ఇన్ని వేల మందిని చంపేస్తే మీ కళ్ళు ఎక్కడ పోయినాయి అని ఇజ్రాయెల్ కూడా అడుగుతున్నది. సో ఇప్పుడు ప్రస్తుతానికి ఇజ్రాయెల్కి, ఇజ్రాయెల్ సపోర్టర్స్కి, అదేవిధంగా గాజా సపోర్టర్స్కి ఆన్లైన్లో ఒక ఫైట్ అనేది జరుగుతున్నది. కాకపోతే ఇజ్రాయెల్ చేస్తున్నది ఒక రైచియస్ ఫైట్, న్యాయమైనటువంటి ఫైట్.
ఎందుకంటే ఇంతమంది తీవ్రవాదులు, ఇప్పుడు ఇజ్రాయెల్ ఎవరి దగ్గరికి వెళ్ళి ఎవరిని చంపదండి ఎప్పుడు కూడా. ఇప్పుడు ఇజ్రాయెల్ రాఫాలో ఏమైనా అమాయకులను చంపుతుందా? ఇజ్రాయెల్ ఎప్పుడు అమాయకులను ఎవరిని ఏమనదు. అక్కడ మా వాళ్ళు బందీలు ఉన్నారు, వదిలిపెట్టండి అని అడుగుతున్నది. ఇప్పుడు ఇజ్రాయెల్ ఆ రాఫాలో ఉన్నటువంటి తీవ్రవాదులందరినీ చంపకపోతే ఇజ్రాయెల్ ఎలాగ పీస్ఫుల్గా ఉండగలుగుతుంది? ఈ యుద్ధం చేసి యుద్ధాన్ని ఎలాగ ఎండ్ చేయగలుగుతుంది? బేసిక్గా ఇజ్రాయెల్ స్టార్ట్ చేసింది, ఇన్ని నెలలు ఆ రాఫాలోకి వెళ్ళనివ్వలేదు, ఇజ్రాయెల్ ఓపికగా ఉన్నది, ఇంకెంతకాలం ఉండాలి? సో ఇజ్రాయెల్ లోపలికి వెళ్ళింది, అక్కడ ఉన్నటువంటి చాలా మందిని ఆ ప్రాంతాలను విడిచి వెళ్ళిపోమని చెప్తున్నది. ఒక 12-13 లక్షల మందిని అక్కడ నుంచి కూడా కదిలించినారు. ఇప్పుడు అండర్ గ్రౌండ్లో ఉన్నటువంటి తీవ్రవాదుల్ని ఏరివేయాలి, ఇజ్రాయెల్ ఆ పని చేస్తున్నది. అందుకని ఇరాన్ సడన్ గా తీవ్రవాదులు అందరూ చనిపోతారు అనేటువంటి భయంతో ఈ యొక్క క్యాంపెయిన్ రన్ చేస్తున్నారు. అయితే విచిత్రంగా అసలు ఈ స్టోరీ తెలియదు, బ్యాక్గ్రౌండ్ తెలియదు, ఒకటి వైరల్ అవుతున్నది కాబట్టి ఈ పోస్టులు చేస్తామని పోస్ట్ చేసేటువంటి అమాయకులు చాలా మంది ఉన్నారు. ఏదైనా కానీ సోషల్ మీడియాలో ఏదైనా మాట్లాడుతున్నా, ఏదైనా పోస్ట్ చేస్తున్నా కానీ చాలా బాధ్యతాయుతంగా ప్రవర్తించాలి, పోస్ట్ చేయాలి. ఇప్పుడు పెద్ద పెద్ద బాలీవుడ్ స్టార్స్ ఇప్పుడు సడన్ గా పోస్ట్ చేసి డిలీట్ చేసినారు. సరే, పోస్ట్ చేసే వాళ్ళు చేయాలనుకున్నారు, చేసినారు, ఒక కన్విక్షన్స్ తో చేసిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు అంత పెద్ద బాలీవుడ్ స్టార్స్ చేసినప్పుడు ఇది ఆబ్వియస్ గా వైరల్ అవుతాయి ఏమైనా కానీ, ఇంతమంది పోస్ట్ చేస్తున్నప్పుడు. అయితే వీళ్ళు దేనికి సపోర్ట్ చేస్తున్నారు? నిజంగా తీవ్రవాదానికి, తీవ్రవాదులకు సపోర్ట్ చేస్తున్నారు. ఇప్పుడు ఇంతమంది రాఫాలో ఉన్నటువంటి వాళ్ళు, ఇంతమంది ఈ తీవ్రవాదులు ఎక్కడున్నారో వాళ్ళకి తెలియదా? చాలా మందికి తెలుసు కదా, దాచిపెడుతున్నారు కదా. అమాయక ప్రజల్ని వీళ్ళు బందీలుగా తీసుకొని దారుణంగా హత్యలు చేసినప్పుడు వీళ్ళందరూ వెళ్ళి దాచిపెడుతున్నారు. అంటే వీళ్ళు దాచిపెడుతున్నప్పుడు ఆ తీవ్రవాదంలో వీళ్ళకు కూడా హస్తం ఉన్నదా లేదా? ఖచ్చితంగా ఉన్నది. సో అలాంటి తీవ్రవాదులకు నిజంగా ఇండియాలోనో లేకపోతే అమెరికాలోనో ఎక్కడనో ఉండి వీళ్ళు సపోర్ట్ చేస్తున్నారంటే రేపటి నాడు మన దేశంలో కానీ లేకపోతే మనకు కానీ అలాంటి పరిస్థితులు జరిగితే ఇలాంటి తీవ్రవాదులకు సపోర్ట్ చేస్తారా? చేయరు కదా. ఏదైనా కానీ ఒక ఆలోచనతోటి ఒక సపోర్ట్ కానీ లేకపోతే సోషల్ మీడియాలో ఒక రెస్పాన్సిబుల్గా షేర్ చేయాలి. ఏ థింగ్స్ అయినా దేన్ని పడితే దాన్ని షేర్ చేయొద్దు కదా. ఇప్పుడు ప్రస్తుతానికి ఇజ్రాయెల్ అంటే మొన్న సడన్ గా ఒక 2 రోజుల క్రితం మీరు చూడొచ్చు, ఇజ్రాయెల్ పైన దాడి అని మీరు విన్నారు. అంటే సడన్ గా ఎక్కడి నుంచి వీళ్ళు దాడి చేయగలిగినారు? ఎందుకంటే ఈజిప్ట్ నుంచి వీళ్ళకు బాంబులు, రాకెట్స్ ఇవన్నీ వస్తాయి. రాగానే ఆ టన్నల్స్ లో నుంచి వీళ్ళు ఎప్పుడైతే లోపలికి ఎంటర్ అవుతున్నారో తిరిగి ఇజ్రాయెల్ పైన దాడులు చేస్తున్నారు. ఒకవేళ ఈరోజు ఈ యొక్క రాఫాను కూడా తీసివేయకపోతే ఇజ్రాయెల్ సిచ్యువేషన్ అంతే ఉంటుంది ఎప్పటికైనా కానీ. ఎందుకంటే ఇప్పుడు తీవ్రవాదానికి ముఖ్యమైనటువంటి స్థావరాలు, మెయిన్ టెరిటరీ అది రాఫా. ఇప్పుడు రాఫాను మాత్రం ముట్టుకోవద్దు. ఇదివరకు ఖాన్ యూనిస్ను ముట్టుకున్నప్పుడు కూడా అన్ని దేశాలు గగ్గోలు పెట్టినాయి. లేదు లేదు, మీరు ఖాన్ యూనిస్ను ముట్టుకోవద్దు, ఖాన్ యూనిస్ను తాకొద్దు, షీఫా హాస్పిటల్ను తాకొద్దు అన్నారు. షీఫా హాస్పిటల్లో వందలాది తీవ్రవాదులు దొరికినారు కదా. ఇప్పుడు ఇది కూడా అంతే సిచ్యువేషన్ సేమ్. ఇప్పుడు రాఫా, ఖాన్ యూనిస్ ఈ ప్రాంతానికంటే మరీ భయంకరమైనటువంటి ప్రాంతము, మరీ డేంజరస్ ప్రాంతము. ఆ ప్రాంతంలోనికి ఇజ్రాయెల్ వెళ్ళాలి. నేను కోరుకునేది ఏంటంటే నెతన్యాహు కూడా అతని పైన ఇంటర్నల్గా అదేవిధంగా ఎక్స్టర్నల్గా చాలా ప్రెషర్ ఉన్నది. అయినా కానీ చాలా అగ్రెసివ్గా మూవ్ కావాలి. అగ్రెసివ్గా మూవ్ కాకపోతే ఈ వీళ్ళు వినరు. ఇప్పుడు అగ్రెసివ్గా మూవ్ అయితేనే వీళ్ళందరినీ ఎలిమినేట్ చేయగలుగుతారు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ ఏర్పడాలి. లేకపోతే ఇజ్రాయెల్ పీస్ఫుల్గా ఉండదు. ఎందుకంటే వాళ్ళు ఉండనివ్వరు. ఇజ్రాయెల్ ఏ ఒక్కరు కూడా బ్రతకడము, అక్కడ ఉన్నటువంటి గాజాలో ఉన్నటువంటి 90 శాతానికి ఎక్కువ మంది ప్రజలకు ఇజ్రాయలీస్ బ్రతికి ఉండడము, ఈ కంట్రీ ఎగ్జిస్ట్ అయి ఉండడమే ఇష్టం ఉండదు వాళ్ళకు. సో అట్లాంటి వాళ్ళ మధ్యన కూడా ఇజ్రాయెల్ చాలా ఆచితూచి చాలా జాగ్రత్తలు పాటిస్తూ అక్కడ యుద్ధం చేస్తున్నది. ఇజ్రాయెల్ ఎక్కడ ఇష్టం ఉన్నట్టు ఎవరిని చంపట్లేదు. ఇప్పుడు వీళ్ళకు ఉన్నది ఒక బాలీవుడ్ ఒక వీడియోస్ చేస్తారు అన్ని. ఈ వీడియోస్ వీళ్ళు ఫేక్ వీడియోస్ క్రియేట్ చేసి ఇంటర్నేషనల్గా అందరి సింపతీస్ను వీళ్ళు గెయిన్ చేయడానికి ట్రై చేస్తుంటారు. సరే, ఏదైనా కానీ వాళ్ళ స్ట్రాటజీలో భాగము. కాకపోతే ఇప్పుడు ఇరాన్ నడుపుతున్నటువంటి క్యాంపెయిన్లో మీరు కూడా ఏమీ పాలుభాగస్తులు కావద్దు. బేసిక్గా ఏం జరుగుతున్నది అంటే ఇక్కడ ఈ రాఫాను ముట్టుకోకుండా ఇటు ఇరాన్ కానీ లేకపోతే ఈ హమాస్ తీవ్రవాదులు కానీ చాలా కష్టంగా హార్డ్ వర్క్ చేస్తున్నారు. ఎప్పుడైతే రాఫాలోనికి వెళ్తున్నారో అదే టైంలో లెబనాన్ నుంచి కూడా ఇజ్రాయెల్ పైన చాలా మంది అంటే తీవ్రవాదులు, అక్కడ ఉన్నటువంటి హిజ్బుల్లా తీవ్రవాదులు కూడా ఇజ్రాయెల్ పైన దాడులు చేస్తున్నారు. కానీ ఇజ్రాయెల్ మాత్రం చాలా స్ట్రాంగ్గా లోపలికి వెళ్తున్నది, చాలా స్ట్రాంగ్గా డిసైడ్ చేసుకున్నారు. వీళ్ళు ఎవరి మాట కూడా వింటలేరు, వినకుండా ముందుకు వెళ్ళాలి. Thank you so much for watching. May God bless you all.